2024 ఎన్నికల హామీలో భాగంగా రాష్ట్ర ప్రజలకు సామాన్యులకు ఇసుక పంపిణీ చేస్తామని ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్లో భాగంగా prakasam జిల్లా కొండేపి నియోజకవర్గ పరిధిలోని జరుగుమల్లి మండలం సతుకుపల్లి ఇసుక రీచ్ వద్ద నుండి నూతన ఇసుక విధానాన్ని రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. స్వామి మాట్లాడుతూ ఉన్న ఇసుకను 247 రూపాయలుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందన్నారు. ఇసుకను ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పంపిణీ జరుగుతుందని ఆయన తెలిపారు. prakasam జిల్లా స్థాయి ఇసుక కమిటీ ఆధ్వర్యంలో ఇసుక పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నారని అన్నారు. ఆయన వెంట జిల్లా గనులు, భూగర్భ అధికారులు, పలువురు TDP నాయకులు ఉన్నారు.
ఇతర గ్రామాల నుంచి వచ్చిన గ్రామస్తులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి.
సరే సరే, నేను బ్రీఫ్ చేసేస్తాను అంతే, మీరు ఫ్రీగా ఇచ్చేస్తానని చెప్తాను. లోడ్ చేశారు కదా, నేను చెప్పేస్తాను. 245 కదా, 247, 247కి ఇస్తాను. బ్రీఫ్ చేసేస్తే ఏం లేదు, మనకి ఫ్రీ అనేది మేము వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చాను.
మేడం గారు ఎంపీటీ
కట్ చేయమ్మా, పట్టుకో, కట్ చేయి, పట్టుకో.
మనసాచరాక్షం వైదపాణి శరణం ప్రపద్యే స్వస్య సన్నాద్వేషభయన్నోస్తు శుభగం శుభం. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంజిగాజభేషజం శన్నో అస్తు దేవదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఆ సైడ్
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యత్రాః యదైరంగే సుష్టువాగం.
వెనక్కి రండి సార్.
కొంచెం వెనక్కి రాలి.
తమ్ముడు వెనక్కి రమ్మ, తమ్ముడు కొంచెం వెనక్కి రమ్మా.
ఇంకెందుకు డ్రైవర్ బాబు.